ఆరావళి పర్వతాల గురించి దేశవ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. అసలు ఈ చర్చ ఎందుకు కొనసాగుతుందని ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఈ ఆరావళి పర్వతాల గురించి మనం మాట్లాడుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది ఆరావళి పర్వతాలు అన్నమాట. దాదాపు ఇవి ఆరావళి పర్వతాలు ఎక్కడంటే Gujarat లో స్టార్ట్ అయ్యి రాజస్థాన్ మీదుగా Haryana లోని కొంత భాగం ఢిల్లీ వరకు కూడా ఈ ఆరావళి పర్వతాలన్నీ వ్యాపించి ఉన్నాయి. దాదాపు ఆరు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల వెడల్పుతో అయితే ఇవి వ్యాపించి ఉన్నాయి. దాదాపు నాలుగు నాలుగు స్టేట్లలో అయితే ఈ ఆరావళి పర్వతాలు వ్యాపించి ఉన్నాయి. ఈ ఆరావళి పర్వతాల వల్ల ఇక్కడ ఏదైతే తార్ ఎడారి ఉందో ఇటు విస్తరించకుండా ఈ ఆరావళి పర్వత శ్రేణి అయితే అడ్డుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ ఆరావళి పర్వతాల్లో కూడా కొన్ని నర్మదా గాని కొన్ని నదులు కూడా ఇది పుట్టినిల్లుగా ఉన్న ఈ ఆరావళి పర్వతాలకు సంబంధించి కూడా చాలా చరిత్ర ఉంది. ఈ ఆరావళి పర్వతాలు మన భారతదేశంలో అత్యంత పురాతనమైన పర్వతాలుగా పేర్కొంటారు. దాదాపు రెండు వందల కోట్ల సంవత్సరాల క్రితం ఈ మృత పర్వతాలు ఏర్పడ్డాయని చెప్పేసి కూడా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఎందుకంటే దాదాపు రెండు వందల కోట్ల సంవత్సరాల క్రితం భూమి లోపల రెండు అంటే భూమి లోపల ఒత్తిడి వల్ల భూమి ఒకదాని భూమి లోపల ఉన్న పలకలు ఒకదానికి ఒకటి ఢీకొనడం వల్ల కొంచెం భూమి పైకి లేచి రావడం వల్ల ఈ ముడత పర్వతాలు ఏర్పడ్డాయి. వీటికి అరావళి అని పర్వతాల అని పేరు కూడా పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ ఆరావళి పర్వతాలకైతే కేంద్రం ఒక కొత్త డెఫినేషన్ ఇచ్చిందన్నమాట. ఏమిచ్చిందంటే ఈ ఆరావళి పర్వత శ్రేణుల్లో వంద మీటర్ల కన్నా తక్కువ ఎత్తున్న కొండలు ఏవైతే ఉన్నాయో అవి ఆరావళి పర్వతాలు కావని, వంద మీటర్ల కంటే ఎక్కువ వంద మీటర్లు వంద మీటర్ల కంటే ఎక్కువ ఏ పర్వతాలు ఉన్నాయో వాటిని ఆరావళి పర్వతాలుగా కేంద్రం గుర్తించింది. వంద మీటర్ల కన్నా తక్కువ ఉన్న పర్వతాలను ఆరావళి పర్వతాలుగా గుర్తించలేరు. ఇది అయితే ఏంటని చెప్పేసి కూడా మీకు డౌట్ రావచ్చు. అయితే వంద మీటర్ల కన్నా తక్కువ ఉన్న కొండలకు సంబంధించి కూడా మైనింగ్ చేసుకునేందుకు మైనింగ్ అవకాశం ఉంది. ఇది మైనింగ్ రూల్స్ లో ఉందన్నమాట. ఏదైతే కొండలు వంద మీటర్ల కన్నా తక్కువ ఎత్తులో ఉన్నాయో ఆ కొండల్లో మైనింగ్ చేసుకోవచ్చు, మైనింగ్ కు లైసెన్స్ ఇవ్వచ్చు, పర్మిషన్ ఇవ్వచ్చు అని చెప్పేసి కూడా రూల్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ ఆరావళి పర్వతాల్లో కూడా చాలా వరకు కూడా వంద మీటర్ల కన్నా తక్కువ ఎత్తులో పర్వతాలు ఉన్న నేపథ్యంలో అయితే ఇక్కడ మైనింగ్ కు అవకాశం కలుగుతుందని చెప్పేసి కూడా చాలా మంది పర్యావరణ నిపుణులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై కాంగ్రెస్ అధినేత్రి కాంగ్రెస్ అధినేత్రి Sonia Gandhi కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఆరావళి పర్వతాల్లో మైనింగ్ తో స్టార్ట్ చేస్తే పూర్తిగా ఆరావళి పర్వతాలు మొత్తం నాశనం అయిపోయి దేశమే నాశనం అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఆమె ఆందోళన వ్యక్తం చేసింది. అంతేకాకుండా పర్యావరణ నిపుణులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇది పురాతన పర్వతాలుగా ఉన్నాయి, భారతదేశ చరిత్రకు చిహ్నంగా ఉన్న ఈ ఆరావళి పర్వతాలను మైనింగ్ కు అవకాశం కల్పిస్తే భవిష్యత్తులో మొత్తం కూడా దేశ ఉనికికే ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలా మంది పర్యావరణ నిపుణులు హెచ్చరిస్తున్న నేపథ్యంలో అయితే దేశవ్యాప్తంగా కూడా ఒక ఉద్యమం అయితే మొదలైంది. సేవ్ అరావళి అంటూ కూడా సోషల్ మీడియాలో ఒక హ్యాష్ ట్యాగ్ కూడా వైరల్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఒకవేళ ఇక్కడ మైనింగ్ ఏర్పడినట్లయితే ఇక్కడ ఉన్న జీవరాశులు మొత్తం కూడా బయటకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒక ఏంటంటే మన ప్రకృతి సహజితంగా ఏర్పడిన మొత్తం కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఆ భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఏర్పడే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేసిన నేపథ్యంలో అయితే దేశవ్యాప్తంగా కూడా కేంద్ర ప్రభుత్వంపై అయితే ఒత్తిడి వస్తుంది. ఆ ఆరావళి పర్వతాలకు సంబంధించి కూడా ఈ నిర్వచనాన్ని వెంటనే రద్దు చేసుకోవాలని చెప్పేసి కూడా దేశవ్యాప్తంగా కూడా నిరసనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో అయితే ఎట్టకేలకైతే ఎన్డీఏ ప్రభుత్వం అయితే దిగి వచ్చింది. ఆరావళి పర్వతాల్లో ఎక్కడ కూడా మైనింగ్ కు అవకాశం ఇవ్వద్దని చెప్పేసి కూడా నిన్న ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ ఆరావళి పర్వతాలు ఏ రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాలకు సంబంధించి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఆరావళి పర్వతాలకు సంబంధించి మీరు మైనింగ్ కు అవకాశం ఇవ్వద్దని చెప్పేసి కూడా ఆ కేంద్రం స్పష్టం చేసింది. ఈ కేంద్ర ప్రకటనతో అయితే పర్యావరణవేత్తలు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఒకవేళ ఇందులో మైనింగ్ స్టార్ట్ చేస్తే మన దేశ ఉనికికే ఒక అనర్థం వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అయితే కేంద్ర నిర్ణయంతో అయితే చాలా మంది అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇది మొత్తం దేశవ్యాప్తంగా సేవ్ అరావళి అనేది ఒకటి ప్రజల్లోకి వెళ్ళడం, ఈ ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం మైనింగ్ తో అయితే ప్రకృతిని నాశనం చేస్తున్న ఒక వేవ్ అయితే ప్రజలకు వెళ్ళిన నేపథ్యంలో అయితే అప్రమత్తమైన ఎన్డీఏ ప్రభుత్వం అయితే చివరికి ఈ ఆరావళి పర్వతాల్లో మైనింగ్ నిషేధించి నిషేధిస్తూ ప్రకటన కూడా జారీ చేసింది.